Singareni Collieries Employees Union C I T U Ramagundam one area branch committee సమావేశం ఆరెపల్లి రాజమౌళి అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంద నరసింహారావు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం బొగ్గు ఉత్పత్తిలో ముందుకు పోతున్న సింగరేణి యాజమాన్యం ఈ సంవత్సరం seventy point zero point two million టన్నుల సాధనకు కృషి చేసిన కార్మికులకు, అధికారులకు మరియు కాంట్రాక్ట్ కార్మికులందరికీ Singareni Collieries Employees Union C I T U తరపున అభినందనలు తెలియజేశారు. గతంలో ఉత్పత్తి మాసాల్లో ప్రత్యేక ప్రోత్సాహక బహుమతిని ప్రకటించే యాజమాన్యం కోవిడ్ సమయం నుండి ప్రోత్సాహక బహుమతులను మర్చిపోయిందని, కార్మికులు ఎక్కడా కూడా నిరాశకు గురికాకుండా లక్ష్య ఛేదనలో కార్మికులందరూ సమిష్టిగా కష్టపడుతూ సింగరేణి సంస్థను ముందుకు తీసుకువెళ్తున్నారని, అందువలన యాజమాన్యం ఈ యొక్క లక్ష్య సాధనను తీపి గుర్తుగా కార్మికులందరికీ సొంత ఇల్లు అమలు చేసి రెండు వందల యాభై గజాల స్థలం కేటాయించి ఇల్లు నిర్మించుకోవడానికి ముప్పై లక్షల వడ్డీ లేని రుణం చెల్లించి బహుమతిగా ఇవ్వాలని Singareni Collieries Employees Union C I T U తరపున యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్జీ వన్ కార్యదర్శి మండే శ్రీనివాస్, ఆరెపల్లి రాజమౌళి, ఆసరి మహేష్, తోట నరహరి, మామిడాల శ్రీహరి, సానం రవి, నంది నారాయణ, శ్రీనివాస్, జంగపల్లి మల్లేష్, జి సాయి, కృష్ణ, సుమన్ కుమార్, రాజేంద్ర ప్రసాద్, నవీన్ కుమార్, జలగం సత్యనారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు కొత్త కార్మికులు అనేక మంది, దాదాపు ఇరవై వేల మంది కార్మికులు కొత్త యంగ్ వర్కర్స్ వచ్చారు. వాళ్ళ పిల్లలు చదువుకోవాలంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి తెలుగు మీడియంలో ఎవరు చదివిస్తారు? మొత్తం సిబిఎస్ఈ సిలబస్తో మొత్తం పోటీ పరీక్షల్లో ఉండాలంటే అందరూ ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివించాల్సి వస్తుంది, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుందని చెప్పేసి సిఐటి గత సంవత్సర కాలంగా సంతకాల సింగరేణి వ్యాప్తంగా సంతకాల సేకరణ చేసి పెద్ద ఎత్తున ఫైట్ చేయటం వల్ల ఈరోజు మేనేజ్మెంట్ సర్క్యులర్ ఇచ్చింది. సర్క్యులర్ ఇచ్చింది సంతోషమే, కానీ ఆ సర్క్యులర్ అవగాహన లేదు చాలామంది కార్మికులకి. డేట్ అయిపోయింది, నిన్నటితోనే డేట్ అయిపోయింది అంటున్నారు. అసలు ఎవరెవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో, ఎవరు పిల్లలు చదివించుకోదలుచుకున్నారో మొత్తం అన్ని మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కంపెనీకి ఇవ్వాలని అన్నారు. కానీ ఆ ఇవ్వాలనే విషయాన్ని కార్మికులకు తెలవాలి కదా. కార్మికులు చాలామంది తెలియదు, అవగాహన లేదు. కాబట్టి ఈ డేట్ను కూడా ఎక్స్టెండ్ చేసి ఈ యొక్క సిబిఎస్ఈ సిలబస్ చదువుకునే వాళ్ళందరికీ న్యాయం చేయటం కోసం ఇంకొక అవకాశం ఇవ్వాలని చెప్పేసి సిఐ సిబిఎస్ఈ సిలబస్ని పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి సిఐటి కృషితోని మేనేజ్మెంట్ ప్రయత్నం సర్క్యులర్ ఇవ్వటాన్ని సిఐటియుగా స్వాగతిస్తూ ఉన్నాం. కాకపోతే డేట్ను కూడా పెంచాలని చెప్పేసి సిఐటియుగా కోరుతా ఉన్నాం. ఇక హాస్పిటల్ సంగతి అధ్వానంగా తయారైంది. మొత్తం సింగరేణి వ్యాప్తంగా హాస్పిటల్స్లో సరైన మందులు ఉండవు, సరైన డాక్టర్లు ఉండవు, సరైన మిషన్లు ఉండవు. మొత్తం రిఫరల్ చేయాలంటే పైరవీలు చేయాలి. ఇన్ని ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి కార్మికుడు ఎందుకు నెట్టబడాలి? ఎంత ప్రొడక్షను, ప్రతి సంవత్సరం సంవత్సరం మొత్తం ప్రొడక్షన్ వస్తూ ఉంది, లాభాలు వస్తున్నాయి. గత సంవత్సరం రెండు వేల రెండు వందల రెండు కోట్ల రూపాయల లాభం వచ్చినాయి. ఈ సంవత్సరం కూడా టార్గెట్ మొత్తం దేశ చరిత్రలో ఎప్పుడు కూడా రానటువంటి ప్రొడక్షను దాదాపు డెబ్బై పాయింట్ సున్నా రెండు మిలియన్ టన్నులు ప్రొడక్షన్ వచ్చింది. నూటికి నూ వంద శాతం ఓవరాల్ సింగరేణి వ్యాప్తంగా వంద శాతం దాటిపోయింది ప్రొడక్షన్. అంటే ఇంత మంచి ప్రొడక్షన్ వచ్చే కంపెనీలో కార్మికుడికి సరైన వైద్యం లేదు, హాస్పిటల్ పోగానే ట్రీట్మెంట్ దొరక్క అనేక మంది చనిపోతూ ఉన్నారు, కళ్ళ ముందే కనపడతా ఉంది. ఈ మధ్యకాలంలోనే ఐదారు మంది కార్మికులు ఈ శ్రీరాంపూరు అట్లాగే గో గోదావరిఖని ఏరియాలోనే చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. సరైన వైద్యం లేక ఇబ్బంది చనిపోతూ ఉన్నారు. ఏం కంపెనీ ఎందుకు ప్రొవైడ్ చేయలేదు హాస్పిటల్స్ని? సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గతంలో చెప్పారు, వాగ్దానం చేశారు. ఎందుకు సూపర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ని ఈ యొక్క సింగరేణిలో కల్పించరు? మేము ప్రభుత్వానికేమో వేల వందల కోట్ల రూపాయలు, ఐదు వందల కోట్ల రూపాయలు మెడికల్ కాలేజీకి ఇచ్చారే, మరి సింగరేణి కార్మికులు ఏం పాపం చేశాడు? వైద్యం అందించడంలో ఎందుకు లోపం ఏర్పడతా ఉంది? ఇప్పటికైనా హాస్పిటల్స్ మొత్తాన్ని సో అన్ని ఏరియాల్లో ఉన్న ఏరియా హాస్పిటల్స్ అన్నింటిని ప్రక్షాళన చేయాలి, మొత్తం మంచి పెట్టాలి, వైద్యం మెడిసిన్స్ పనికిరాని మెడిసిన్స్ ఇస్తూ ఉన్నారు. అసలు మొత్తం తీసుకొచ్చి చెత్త పుట్టలు పడేస్తూ ఉన్నారు కార్మికులు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేది చెత్తల పుట్టలు పడేయడానికి మెడిసిన్స్. అందుకని కార్మికులకు అవసరమైన మందులు తీసుకొచ్చి ఇవ్వాలి తప్ప ఆఫీసర్లకైతేనో మంచి మంచి వాళ్ళకి బయట కొనటానికి సూటబుల్ మెడిసిన్స్ లేకపోతే బయట కొనటానికి అవకాశం ఇస్తారు, కార్మికులకు ఎందుకు ఇవ్వరు? అందుకని అడుగుతా ఉన్నాం, ఒకే కుటుంబం ఒకే గమ్యం ఒకే లక్ష్యం అని చెప్తా ఉంటారే, మరి కార్మికులకు ఇన్ని ఇబ్బందులు పడతా ఉంటే ఎందుకు మీరు సరైనటువంటి మందులు కానీ, డాక్టర్లు మెయిన్ హాస్పిటల్లో ఆఫీసర్లకు ఒక స్లిప్ అట, కార్మికుడికి ఇంకో స్లిప్ అట. అంటే ఆఫీసర్లు పోగానే డాక్టర్ల దగ్గర ఈయన ఆఫీసర్లను తెలవాలట. ఏమి ఏం మా ఏం వ్యవహరిస్తూ ఉంది మేనేజ్మెంట్? ఇదా పద్ధతి? ఆఫీసర్లకు ఒక న్యాయం, కార్మికులకు ఒక న్యాయమా? అందుకనే సిఐటియుగా ప్రశ్నిస్తూ ఉన్నాం, ఇట్లాంటి వివక్ష సరైన కాదు. అందరి కార్మికులందరికీ కూడా మంచి వైద్యం కల్పించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.